హలో వ్యూవర్స్, గోంగూర కోడిగుడ్డు ఇగురు నేను ఏ విధంగా చేస్తానో ఒకసారి చూసేయండి. మరి వేడివేడి అన్నంలోకి చాలా రుచిగా ఉంటుంది. ఫస్ట్ స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఇది వేడైనాక కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కలు వేసుకొని మంచిగా వేగనివ్వాలి. చూసారు కదా, మీడియం ఫ్లేమ్లోనే ఉల్లిపాయ ముక్కల్ని మంచిగా మగ్గినాక ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్టు అలాగే కొద్దిగా పసుపు వేసుకొని పోపంతా కలిసేలాగా ఇవి కూడా పచ్చివాసన లేకుండా మంచిగా కలబెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్లో చేసుకుంటే మనకు అడగంటకుండా మంచిగా నీట్గా వస్తుంది అనమాట. ఇప్పుడు మనం గోంగూరని మెత్తని పేస్ట్ లాగా చేసుకొని ఈ పోపులో వేసుకొని మొత్తంగా కలియబెట్టుకోవాలన్నమాట. గోంగూర మనం పచ్చిదే మిక్సీ చేసుకొని ఇందులో వేసుకుంటున్నాం కాబట్టి ఇప్పుడు పోపులో వేసుకొని మంచిగా మగ్గనివ్వాలి పచ్చివాసన లేకుండా. ఇలా మగ్గినాక ఇందులోకి రుచికి సరిపడా ఎండుకారం వేస్తున్నాను నేను. కారం, ఉప్పు, ధనియాల పౌడర్, ఈ మూడే ఇంగ్రీడియంట్స్ అనమాట మసాలా దినుసులు. ఇప్పుడు ఇది మొత్తం కలబెట్టుకున్నాక కొద్దిగా మిక్సీ జార్లో వాటర్ వేసుకొని నేను ఇది గ్రేవీ మనకు కొంచెం లిక్విడ్ కన్సిస్టెన్సీ కావాలి కాబట్టి కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టుకొని మంచిగా మగ్గనివ్వాలి. చూసారు కదా, ఇలా మగ్గినాక చిక్కగా ఇలా అవుతుందన్నమాట. చాలా రుచిగా ఉంటుంది వేడివేడి అన్నంలోకి. కాకపోతే మనం గోంగూరను మంచిగా మగ్గనివ్వాలి. ఇప్పుడు మనం ఉడికించిన కోడిగుడ్లను మధ్యలో ఘాటు పెట్టుకొని ఇందులో వేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు ఇలా గుడ్లను ఇందులో వేసుకున్నాక ఈ గుడ్లు మొత్తం ఇగురులో కలిసే విధంగా కలబెట్టుకోవాలి. నెమ్మదిగా కలబెట్టుకోవాలి, గుడ్లు ఖరాబ్ కాకుండా నెమ్మదిగా కలబెట్టుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు మూత పెట్టుకొని మగ్గనివ్వాలన్నమాట. ఈ గుడ్లు కూడా మంచిగా ఈ గ్రేవీలో కలిసిపోయి మనకు మంచి రుచితో వస్తాయి. చూసారు కదా, ఇలా మూత పెట్టుకున్నాక ఒక రెండు మూడు నిమిషాలు మగ్గితే సరిపోతుంది. మనకు గ్రేవీ కూడా మరింత దగ్గర పడింది. చూసారు కదా, కోడిగుడ్డు గోంగూర ఇగురు చాలా రుచిగా ఉంటుంది.